ఏంటి ఈ పెనం చూపిస్తున్నారు, guntha ponganalu చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదేనండి, ఇంతవరకు ఇంతకు ముందు అయితే నా దగ్గర నాన్ స్టిక్కే ఉండేదన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్ అని డీమార్ట్లో తెచ్చుకునేదాన్ని. తెచ్చుకున్నాను, వాడుతూ ఉన్నాను. వాడుతూ వాడుతూ ఉండగా ఏం జరిగిందంటే దాని మీద పొట్టు పొట్టుగా రావడం జరిగింది. అది చూసి మా వారు ముందు దీన్ని ఎత్తి పడేసి ఐరన్లో ఏదైనా తీసుకొనిరా అని చెప్పన్నారు. దానికోసమైతే నేను ఈ విధంగా తెచ్చుకున్నాను అనమాట. దీని గురించి అయితే కొద్దిగా
నాన్ స్టిక్లో కోటింగ్ పాడైతే కెమికల్స్ ఫుడ్లోకి వెళ్తాయి, అదే దీర్ఘకాలంలో ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకే నేను castar iron guntha ponganalu kadai తీసుకున్నాను. మొదట అంటుకుంటుందేమో అని భయపడ్డాను, కానీ సరైన సీజనింగ్ ఉండేదే తెచ్చుకున్నాను అనమాట. నేనైతే అదైతే ఐదు వందలు చెప్పాడు. సీజనింగ్ చేసిండేదైతే మనకి ఆరు వందలకి ఇచ్చ ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చాడనమాట.
మార్కెట్లో చాలా చోట్ల అడిగాను, నాకు కింద ఫ్లాట్గా ఉండేది కావాలనేసి అని చాలా షాపులు అడిగాను అనమాట. లేదని చెప్పారు. సరే ఒక షాప్లో అయితే ఐరన్ వాడితే మాత్రం అది మాడిపోతుందమ్మా అన్నారు. సరేనా, ఇంకా castar iron అయితే కొంచెం చాలా మందంగా ఉంటుంది, ఇది తీసుకోవచ్చు. బాగా ఒక రోజంతా ఆయిల్ వేసి బాగా నానబెట్టేయాలి రెండు రోజులు. తర్వాత ఎర్రగడ్డ వేసి రుద్దేసినాక తర్వాత పోయండి, మీకు నాన్ స్టిక్లో వచ్చినట్టే వస్తుంది మీకు అన్నారు. ఖచ్చితంగా అలాగే వచ్చిందండి, వాళ్ళు ఎలా చెప్పారో అలాగనమాట. అందుకోసమైతే నేను తెచ్చుకుని, ఇది పిల్లలకి ప్రతిరోజు ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ అని అంటూ ఉంటే ఎలాగనేసి అని, సరే కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నేను డబ్బు పైన పర్వాలేదులే అని చెప్పి ఇదైతే తెచ్చుకున్నాను. ఇంకా మా వాడైతే అడుగుతూనే ఉంటాడనమాట, రోజు ఈ దోశ ఇడ్లీనైనా ఉప్మానా అనేసి అని. అందుకని ఇది కూడా ఒక రకం ఉంటుంది, చట్నీ కారం చేస్తే చాలా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో తీసుకొచ్చాను. దీని బెనిఫిట్స్ అయితే
క్యాస్ట్ ఐరన్ వాడితే ఫుడ్లో ఐరన్ కంటెంట్ పెరుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. guntha ponganalu క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి.
హెల్త్ అండ్ టేస్ట్ రెండు కావాలంటే నాన్ స్టిక్ కాదు, క్యాస్ట్ ఐరన్ బెస్ట్. మీకు ఇదే అభిప్రాయం అయితే కామెంట్ చేయండి. దీనికి రివ్యూ అయితే చెప్పేస్తా. మొదట ఆయిల్ సరిగ్గా వేసుకోవాలన్నమాట. సీజనింగ్ తర్వాత అంటుకోకుండా బాగా వస్తుంది మీకు.
లాంగ్ లాస్టింగ్.
ఒకసారి కొంటే సంవత్సరాల పాటు మీకైతే ఉంటుంది.
చాలామంది నాన్ స్టిక్లు కొనండి అని వీడియోలో చూపిస్తూనే ఉన్నారు. అలాంటివి కొనకండి, ఐరన్ అయితేనే తీసుకోండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.